హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది సంక్రాంతి రోజు వీడియో అన్నమాట. ఆ రోజైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చక్కగా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు ఒకటేనండి, ఇద్దరు ఒక చోట ఉంటారు. అక్కడైతే చక్కగా శుభ్రంగా బయట వాకిలి కడిగేసుకుని ముగ్గులు అయితే పెట్టేశాను. ఇదిగోండి, మా అమ్మ అయితే హరిదాసులకైతే స్వయంపాకం అయితే ఇస్తుందన్నమాట. ఇక్కడ మళ్ళీ ధనుర్మాసం వచ్చేంత వరకు వీళ్ళు కనిపించర్లేండి. లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఈ రోజుతో, సంక్రాంతి రోజుతో మాత్రమే వస్తారు, ఇంకా రారు. తర్వాత మా పెద్దోడికి, మా పెద్ద చిన్నోడికి మా గణేష్ అయితే స్వీట్స్ తెచ్చిచ్చాడండి. ఇది పండగ కదా సంక్రాంతి రోజు అని చెప్పేసి స్వీట్స్ తెచ్చిచ్చాడు అనమాట బాక్స్. మరి ఆ స్వీట్ బాక్స్ని ఎంత ఆత్రంగా ఓపెన్ చేసేస్తున్నాడు చూసారా మా పెద్దోడు. అప్పటి వరకు లేవమన్నా లేవలేదండి, తలపోటు వస్తుందని అలా పడుకున్నాడు. పండగను కూడా స్నానం చేయలేదు, కొత్త బట్టలు ఏమి వేసుకోలేదు. ఈ సంవత్సరం పండగ అలా డల్ డల్గా అయిపోయిందండి. చూసారా, ఇదిగోండి స్వీట్స్. ఈ స్వీట్స్ చూడగానే మాత్రం లేచాడనమాట. చక్కగా లేచి ఇదిగోండి చూసుకుంటున్నాడు ఏ స్వీట్ తినాలా అని. అది నచ్చింది, డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే తీసుకున్నాడు. చూసారా, ఇన్ని రకాల స్వీట్స్ తెచ్చాడు అనమాట మా తమ్ముడండి, మా పిన్ని గారు అబ్బాయి. అవును, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు సంక్రాంతి? బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? మేమైతే ఏదో అంతంత మాత్రంగా అలా సెలబ్రేట్ చేసుకున్నాంలేండి. ఏం కాదు, మా పెద్దోడైతే ఆ రోజు కొద్దిగా తలపోటుగా ఉందని చెప్పేసి పడుకుని లేవలేదు. పిల్లలు నిద్రపోతే అలా అసలు పండగ రోజు డల్గా ఉంటే మనకు కూడా ఏం తోచదు కదా. చూసారా, ఏదో పండగ కదా మనం కూడా ఉసూరుమంటూ ఉండకూడదని జస్ట్ అలా రెడీ అయ్యి మా చిన్నోడు నేను మాత్రమే కొద్ది ఫొటోస్ దిగామండి, అంతే. ఇది తర్వాత రోజు వీడియో అండి, కనుమ రోజు. కనుమ రోజు అయితే మాకు అమ్మమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఒక చోట అయితే తీర్థం జరుగుతుంది, జాతర ఒక్కరోజే ఉంటుందండి. చిన్న చిన్న ఊర్లో చిన్న చిన్న పండుగలు జరుగుతుంటాయి కదా, అదన్నమాట. చిన్నప్పుడైతే ఇక్కడ తీర్థానికి వెళ్ళడానికి చాలా భయపడిపోయేవారు. ఎందుకంటే ఇంత డెవలప్డ్ కాదులేండి, అన్ని రోడ్లు పక్కన ఇళ్ళు అయితే ఉండేవి కాదు, పొలాలు అవిని. ఆ పొలాల మధ్య నుంచి మాత్రం నడుచుకుని వెళ్ళిపోయేవాళ్ళమండి. ఒక యాభై వంద పట్టుకెళ్తే చాలు, దాంట్లో చక్కగా తినటానికి కొనుక్కుని ఏదన్నా బొమ్మ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇటు బొమ్మ కొనుక్కొని బొమ్మతో ఆడుకుంటా అవి కొనుక్కున్న ఖర్జూరం కానీ జీళ్ళు కానీ అవి కొనుక్కుని అవి తింటా వచ్చేసేవాళ్ళమండి. మళ్ళీ నడుచుకుని వచ్చేవాళ్ళం అనమాట చక్కగా. ఇదిగోండి ఏరియా అంతా కూడా. ఈ రో ఇక్కడైతే గుడి ఉంది కానీ తర్వాత నెక్స్ట్ అయితే పొలాల మధ్యలోంచి వచ్చేవాళ్ళము. ఇదిగోండి ఇటు సైడ్ నుంచి ఇది పెద్ద చెరువు ఎప్పటి నుంచో ఉంది. ఇదిగోండి ఈ పొలాల మధ్యలోంచి నడుచుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఇక్కడ చూసారా జన్మ చేను ఉంది లైట్గాని. మా చిన్నప్పుడు మా పిన్ని వాళ్ళందరూ కూడా చక్కగా పండగలకి రెడీ అయిపోయి లంగా ఓణీలతో చక్కగా జనుము తోటలోకి వెళ్ళేసి చక్కగా ఫోటోలు తీయించుకునేవారండి. స్పెషల్గా ఫోటోగ్రాఫర్ని పిలిపించుకుని మరి ఫోటోలు దిగేవారు అనమాట. ఆ జనుము తోటలోకి వెళ్ళిపోయి ఎల్లో ఫ్లవర్స్తో అసలు ఎంత చక్కగా నిండుగా ఉండేది అనుకుంటున్నారు, చాలా బాగుండేవి. ఇదిగోండి ఇదే అండి తీర్థానికైతే వచ్చేసాం. దీన్ని లక్కాస కొండ అని అంటారండి. రాముని దేవాలయం అండి. పైన కొండపైన అయితే రామాలయం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి మేము ఎంతో ఆత్రంగా వచ్చాము. కింద తీర్థం అయితే ఉంది కానీ పైన కొండపైన గుడిని కూడా చూద్దామని అయితే వెళ్తున్నాము. లాస్ట్ వరకు చూడండి, మాకు పెద్ద ట్విస్ట్ అన్నమాట. ఇక్కడ మనకు తెలియదు కదా, ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను. మా సిద్ధు ఏజ్లో ఉన్నప్పుడు వచ్చానన్నమాట. అంటే లెవెన్ టెన్ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు వచ్చాను నేను ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడే రావడం అన్నమాట. ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ అవి అప్పుడు ఉండేవి. కాకపోతే ఇప్పుడు కొద్దిగా అప్డేటెడ్ వెర్షన్తో బొమ్మలు అవి వస్తున్నాయి. అప్పుడు ఉండే బొమ్మలు వేరు, ఇప్పుడు ఉండే బొమ్మలు వేరు అన్నమాట. చూసారా, ఇదిగోండి బొమ్మలన్నీ. ఇక్కడ వచ్చే బొమ్మలు అప్పుడు ఏంటి కాస్ట్ ఎంత, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పడితే ఏదో ఒక బొమ్మ వచ్చేది. ఆ బొమ్మ కొనుక్కుని మిగిలిన డబ్బులతో ఏదన్నా స్వీట్స్ ఏదన్నా స్నాక్స్ కొనుక్కునేవి తింటా ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళము చక్కగానే. లేదంటే ఆఖరికి చిన్న బెలూన్ కొనుక్కున్నా సరే సంతోషమే అన్నమాట. ఒక రెండు రూపాయలు ఇట్టి బెలూన్ కొనుక్కుని వెళ్ళిపోయేవాళ్ళము. భోగి సంక్రాంతి రోజుల్లో సినిమాలకి వెళ్ళడం ఎంత కామనో, కనుమ రోజు ఈ లక్కస కొండకు రావడం అంత కామన్ అండి. ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా వాళ్ళకి చిన్నపిల్లలు ఎక్కువగా నడుచుకుని మరీ వచ్చేసేవారు అనమాట. ఇప్పుడు ఏంటో అంతా బిజీ బిజీ అయిపోయారు. తీర్థం కూడా ఎలా వెళ్ళిపోతుంది చూడండి. కాసేపటికి ఏమన్నా వస్తారో ఏంటో. ఇదిగోండి ఇదే కొండ. ఈ కొండపైన అయితే దేవాలయం ఉంది చూసారా, అదండి రామాలయం అండి. కోదండరామస్వామి ఆలయం అండి. చూసారా, చూద్దాము పైకి కూడానే. ఇక్కడ దాకా వచ్చాం కదా, వెళ్దాం వెళ్ళి చూసి వచ్చేద్దామని చెప్పేసి ఆ మెట్లన్నీ చక్కగా ఎక్కామండి. చూడటానికి చిన్నగా ఉంది కానీ ఎక్కుతుంటే మాత్రం మెట్లు చాలా దూరం ఉన్నాయండి. ఎక్కలేని నీరసం అంతా ఎగిరెగిరి పారిపోద్దండి ఇలాంటి ప్లేసెస్కి వస్తేనే కదా. చూసారా, ఆ మెట్లన్నీ చకచకా ఎక్కేసి టకటకామంటూ చూసేద్దామని చెప్పేసి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుందామని పరుగు పరుగున ఎక్కేసామండి. చూసారా ఇక్కడ ఇవన్నీ పెట్టాడు. ఇవన్నీ చూసి మా వాడు ఏమంటాడో అసలు, అవన్నీ ఒక్కొక్కటి ఒక్కో రౌండ్ వేసేదాకా ఊరుకోడండి. కాకపోతే మనం ఏదో విధంగా కన్విన్స్ చేసి తీసుకెళ్ళిపోవాలి వాడిని. మేమేమో ఆత్రంగా ఆయాసపడుతూ మెట్లు ఎక్కేసి చక్కగా దూరంగా ఉన్న స్వామిని దర్శనం చేసుకుందామని పైకి ఎక్కేసామండి. చిన్నప్పుడు ఈ మెట్లు ఎక్కేటప్పుడు చాలా భయపడుతూ ఎక్కేవాళ్ళం అన్నమాట. ఎందుకంటే చూసారా ఎంత ఏటవాలుగా ఉన్నాయో, దానివల్ల భయపడుతూ ఎక్కేవాళ్ళము. సగం దూరం ఎక్కేవాళ్ళం ఒక్కొక్కసారి, లేదంటే పూర్తిగా ఎక్కి అక్కడ పైన వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇదిగోండి లొకేషన్, చుట్టూ చిన్న పల్లెటూరు, మధ్యలో రామాలయం అన్నమాట. కొండపైన ఆ రామయ్య. చూసారా ఇక్కడ మెట్లు అయితే ఇక్కడ కట్ చేసేసి రోడ్డు వేసేసారనమాట. మరి రోడ్డు ఎప్పుడు పడుతుందో చూద్దాం. అలా నెమ్మదిగా ఇవన్నీ తిరుక్కుంటా ఎక్కేసరికి కాళ్ళ కింద రాళ్ళు అయితే గట్టిగా గుచ్చుకుంటున్నాయండి. చెప్పులున్నా సరే చెప్పులు లేకుండా పాపం మా ఎదురుగా ఇద్దరు పంతులు అయితే వచ్చారనమాట. చిన్నపిల్లలే బ్రాహ్మిన్స్, కానీ ఇద్దరు పంతులు వచ్చారండి, బాల పంతులు. వాళ్ళు పాపం ఎంత నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చారో, కాళ్ళకి రాళ్ళు గుచ్చుకుపోయాయండి.
చూపిస్తాను చూడండి. పాపం మరి రాళ్ళు గుచ్చుకుంటుంటే నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ వెళ్తున్నారనమాట. మరి ఎందుకని చెప్పులు వేసుకోలేదో నాకు అర్థం కాలేదు. వేసుకోకూడదేమో, అందుకే వేసుకుని ఉండరు, పూజ చేస్తారు కదా. ఇదిగోండి మా ఎదురుగా వస్తున్నారు కదా. ఇక్కడ నుంచి చూడండి లొకేషన్ ఎంత బాగుందో కదా. మేము వచ్చిన రోడ్డు అదిగోండి, అదే ఆ రోడ్డు నుంచి వచ్చామన్నమాట. అలా చివరికి ఈ చుట్టూ సముద్రం వల్లేమోనండి, ఇటు పక్కన సముద్ర తీరం కదా, అంతా ఎలా ఉందో చూసారా. అందులోనూ ఈ మధ్య పొగమంచు ఎక్కువ పడిపోతుందండి, చాలా ఎక్కువగా పడుతుందన్నమాట. ఎక్కేసామండి నెమ్మదిగానే, చివరికి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుంచి వ్యూ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో, అదిగో చూసేయండి. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడు మాకన్నా ముందు పరిగెట్టుకుని ఎక్కేస్తున్నాడు అనమాట. ఎక్కడ స్లిప్ అయి పడిపోతాడో అని మాకు భయం వేసేది. పిల్లల్ని పట్టుకోలేమండి బాబు ఇలాంటి ప్లేసులకు వస్తేనే. అసలు ఎక్కడ వింటారో మాట వినరు. చూసారా ఈ చివరికి ఆ చివరికి ఆ చివరికి చివరికి అసలు ప్రమాదం అని అర్థం కావట్లేదండి బాబు వాడికి. ఈ లొకేషన్ చూడడానికి ఇంత దూరం వచ్చేవాళ్ళం అన్నమాట. బాగుంది కదా, బాగుంటుందిలేండి. ఇంకా ఇప్పుడు కొద్దిగా మసక మసక కనిపిస్తుంది కానీ మంచు వలన, కానీ చాలా బాగుంటుందండి. ఇది ఈవినింగ్ వచ్చామండి మేము. ఈవినింగ్ రావడం వల్ల మంచు అప్పుడే స్టార్ట్ అయిపోయింది పడిపోవడం, దానివల్ల అయితే ఇలా కనిపిస్తుంది. మధ్యాహ్నం అయితే ఇంకా బాగుందన్నమాట. నెక్స్ట్ ఏమో అలా నెమ్మదిగా ఎక్కేస్తుంటే గుడి ఉందండి పైన. ఆ గుడిలోని రామయ్యని దర్శించుకుందామని ఎంతో ఆత్రంగా ఎక్కామండి. అదిగోండి ఇటు వెళ్ళాలన్నమాట. ఇంకా ఇదంతా కన్స్ట్రక్షన్ జరగాలి. ఇది వరకు ఉండేదండి, బాగుండేది దారి. అసలు ఏంటో అర్థం కాలేదు, ఇలా తీసేసారు. సర్లే ఏంటో చూసేద్దామని పైకి ఎక్కామా, తీరా ఎక్కేసరికి ఏమైందో తెలుసా, గుడి కొత్తగా కడుతున్నట్టున్నారండి. మొత్తం గుడి అంతా కూడా కొత్తగా కట్టారన్నమాట. ఆ గుడి కడుతుంటే మొత్తం ఇప్పుడు వరకు అన్ని ఏర్పాట్లు అయిపోయాయేమో అనుకున్నాను. ఎక్కడైపోతే చూసారు కదా, దారంతా చూస్తే మీకే అర్థమై ఉంటుంది. గుడి మాత్రమే ఉంది. గుళ్ళోని ఆ రామయ్య స్వామి విగ్రహం ఇంకా ప్రతిష్ఠ జరగలేదండి. ధ్వజస్తంభం ఇదిగోండి చూసారా, ఖాళీ గుడి, గర్భాలయం ఖాళీగా ఉందన్నమాట. ఇంకా ప్రతిష్టాపన జరగలేదు. విగ్రహ విగ్రహావిష్కరణ విగ్రహ ప్రతిష్ఠ ఏదో అంటారు కదా, అది ఇంకా చేయలేదన్నమాట. ఇంత దూరం ఆత్రంగా వచ్చి ఆతృతగా వచ్చి నేను రాస్తా వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ చుట్టూ లొకేషన్ చూసారా ఎంత బాగుందో, బాగుంది కదా. చల్లగా గాలేస్తుందండి. ఆ చుట్టూ ఉన్న ఆ వరిచేలన్నీ కూడా ఇప్పుడు పంటలన్నీ కోసేసారు కానండి. ఇంకా మామూలుగా వర్షాకాలంలో కానీ పంటలు ఉన్నప్పుడు కానీ వచ్చి చూస్తే చాలా బాగుంటుందండి వ్యూ. చూసారా, ఇదిగోండి మీకోసం జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను అన్నమాట.
మీలో ఎవరన్నా ఈ ప్రాంతానికి చుట్టుపక్కల ఉంటే కనుక కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? మరి ఏంటోనండి ఈ మధ్య వీడియోలకి వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి ఏంటండి. వ్యూస్ చూసినా కానీ జనాలు లైక్ కొట్టట్లేదు. లైక్ చేయండి వీడియోస్ని. ఎంత కష్టపడి వీడియోస్ తీసుంటానో ఎడిటింగ్ చేయడానికి బోల్డు టైం తీసుకుంటుంది. ఒక్క లైక్ అండి, ఒక్క లైక్తో మీ సొమ్మేం పోదులేండి. లైక్ చేయండి. వీడియోస్ లైక్ చేస్తే ఇంకొంతమందికి నా వీడియోస్ వెళ్తాయన్నమాట. అంతే, అంతకన్నా మీకు లాస్ అయ్యేది ఏమీ లేదు. ఓకేనా? వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నానండి. అలా నెమ్మదిగా నేను రాస్తాను కిందకి దిగిపోయామండి. దిగిన తర్వాత కింద తీర్థం ఉంది కదా, అక్కడ రెండు మూడు బొమ్మలు కొనుక్కొని పిల్లోడిని ఒకటి మాత్రం జంపింగ్ ఉంటుంది కదా, అది మాత్రం ఎక్కించి తీసుకెళ్ళిపోయామండి. ఎందుకంటే సాయంత్రం మళ్ళీ ఎగ్జిబిషన్కి వెళ్ళేది ఉంది. అది వీడియో కూడా సాయంత్రం మళ్ళీ మీకు పెడతానులేండి ఇంకొక ఎగ్జిబిషన్ వీడియో. సాయంత్రం అంటే ఈ రోజు కాదులేండి, రేపో ఎల్లుండో సాయంత్రం పెడతానండి. ఇదిగో మా వాడు ఇవన్నీ రైడ్స్ చూశాడు కదా, అక్కడికి వెళ్ళిపోయాడు అనమాట. అన్నీ చూసి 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 ఒకటే ఎంచుకున్నాడండి. అది ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి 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 ఇదన్నమాట. ఇది ఎంచుకున్నాడా, ఎక్కాడా, ఎక్కిన తర్వాత నిలబడలేకపోయేవాడు అందులో. అందులో కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నారన్నమాట. ఈ అబ్బాయి ఏమో పెద్దోళ్ళని ఎక్కించినప్పుడు చిన్నపిల్లల్ని ఎక్కించకూడదన్న విషయం తెలియలేదు, చిన్నోళ్ళని ఎక్కించుకున్నప్పుడు పెద్దోళ్ళని ఎక్కించకూడదు. కానీ ఏం చేస్తాం, వాడేమో ఎక్కేసాడు చిన్నోడు. సర్లే ఎక్కాడు కదా కాసేపు ఆడుకుంటాడని అలా వీడియో షూట్ చేశాను అనమాట. పాపం వాడు నిలబడ్డానికి కూడా ఓపిక లేదు. పక్కనున్న పెద్ద పిల్లలు అయితే చక్కగా ఆడుకుంటున్నారు. ఏంటో అడిగిన ప్రతి రైడు ప్రతి బొమ్మలు కొనివ్వాలని చాలా ఆశగా ఉంటుందండి. కానీ ఆ ఆశలు వెళ్ళినంత తీరుగా మన బడ్జెట్ వెళ్ళదు కదా. కొన్ని కొన్ని సాక్రిఫైస్ చేసి కొన్ని మాత్రమే నెరవేరుస్తూ ఉంటాం అన్నమాట. చిన్నప్పుడు ఇవన్నీ తెలియక ఏ బొమ్మలు కొనివ్వకపోతే తెగ పేచి పెట్టేసేవాళ్ళమండి కదా. మీరు అంతేనా? నేనైతే పేచి పెట్టేదాన్నండి. పేచీ కాదు కానీ కొద్దిగా కోపమించుకునేదాన్ని అనమాట. కోపం ఎక్కువలేని మనకు మరి. చూసారా మా వాడు చక్కగా ఎంజాయ్ చేస్తున్నాడు కదా. సరే సర్లేండి, ఏదో ఒక రైడ్ ఒకటైనా ఎక్కించాం కదా అని ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట పాపం. కాకపోతే ఏంటంటే పక్క పిల్లలు పడిపోతుంటే పెద్దోళ్ళు కదా వీడికన్నా కొద్దిగా, వీడు కూడా అసలు నిలబడలేక పడిపోతున్నాడు అనమాట వాళ్ళ ఫోర్స్కి. చూసారా ఎలా గంతుతున్నాడో, చాలా హ్యాపీగా ఉన్నాడు. మా పెద్దోడు రాలేదండి, తలపోటు అన్నాడు కదా, నేను ఇక్కడికి రాను ఎగ్జిబిషన్కే వస్తాను, మీరు వెళ్ళొచ్చండి ఇక్కడికి అన్నాడండి. కాకపోతే వాడికి విషయం ఏంటంటే తీర్థానికని చెప్పినా సరే వద్దులే నేను రానన్నాడండి. ఇక్కడ ఇన్ని బొమ్మలు ఉంటాయి, ఇన్ని రకాల రైడ్లు ఉంటాయని తెలియదండి వాడికి, అందుకే రానన్నాడు. ఇదిగోండి ఎక్కేటప్పుడు కొన్ని ఫొటోస్ తీసుకున్నాం అన్నమాట. కొండ ఎక్కేటప్పుడు ఆ పైన చుట్టుపక్కల అన్నీ కూడా లొకేషన్ పడేలాగా కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి. మరి ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరి ఇలా సింపుల్గా చక్కగా సంక్రాంతి కనుమల్ని మేమైతే సెలబ్రేట్ చేసుకున్నామండి. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thanks for watching.